ప్రియమైన విద్యార్థులారా, మీ అందరికీ శుభాశీస్సులు. నేను మీ సంతోష్ మాస్టర్ని. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గోకర్ణపురం, కంచిలి మండలం, శ్రీకాకుళం జిల్లాలో పనిచేయుచున్నాను. ఈరోజు మనం పదవ తరగతిలో నైతిక విలువలు బోధించేటువంటి శతక మాధుర్యం అనే ఒక పాఠంలోని అంశాలేంటో ఇప్పుడు మనం చూద్దామా? మీ అందరూ సిద్ధంగా ఉన్నారా? మరి
విద్యార్థులు, ఈరోజు శతక మాధుర్యంలోని ఈ భాగంలోని ముఖ్యాంశాలను చూద్దాం. ఒకటి, పాఠంలోని పదకొండవ పద్యం, కవి పరిచయం, వివరణ. అలాగే రెండవ ముఖ్యాంశం అవగాహన ప్రతిస్పందనలోని అభ్యాసాలు. మూడవ ముఖ్యాంశం వ్యక్తీకరణ సృజనాత్మకతలోని అభ్యాసాలు. నాలుగవ ముఖ్యాంశం భాషాంశాలలోని ముఖ్యాంశం. ఈ భాగంలోని మనం చెప్పుకోబోయే అభ్యసన లక్ష్యాలేంటో చూద్దాం. ఒకటి, పద్యాన్ని రాగయుక్తంగా భావయుక్తంగా పాడగలగటం. రెండు, అవగాహన ప్రతిస్పందనలోని అంశంలోని ప్రశ్నలను చర్చించడం. మూడు, వ్యక్తీకరణ సృజనాత్మకతలోని ప్రశ్నలను చర్చించి రాయగలగడం. నాలుగు, పదజాలంలోని అర్థాలు, వ్యుత్పత్త్యార్థాలు మొదలైనవి తెలుసుకోగలగడం. ఐదు, వ్యాకరణాంశాల్లోని తేటగీతి, పద్య లక్షణాలు మొదలైనవి తెలుసుకోవటం. ఆరు, శతక పద్యాలపై మక్కువ ఏర్పరచుకోవటం. ఇప్పుడు పాఠంలో పదకొండవ పద్యాన్ని చూద్దాం. శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు, శాంతమాత్మ వివేక సాధనంబు, మానంబు తనకును మహనీయ సంపద, సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు, సవినయ వచనంబు సర్వవశ్యకరంబు, వెలయునాచారంబు పెనుబలంబు, దానంబు సేయుట తనకది దాచుట, సజ్జన సంగతి సౌఖ్యమొసగు. గానబుధులీ గుణంబులు మానకెప్పుడు, తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి, కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ, విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఎంత చక్కనైనటువంటి వెంకటేశ శతకంలో పద్యాన్ని మనకిచ్చారు కదా. దీని భావాన్ని ఒక్కసారి చూద్దాం. అంతటా వ్యాపించినవాడా, ఓ లక్ష్మీదేవిని కలిగినవాడా, శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ్వరా, పరాక్రమం, శక్తి కలిగి ఉండడం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే. శాంతమును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులను విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండటం జీవితంలో గొప్ప సంపద. లజ్జ కలిగి జీవించడం సంజీవనం లాంటిది. వినయంతో కూడిన మాట అందరినీ ఆప్తుల్ని చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్నదాన్ని త్యాగం చేయటం దాచుకున్న సంపదతో సమానమైనది. మంచివారితో కలిసి మాట్లాడడం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను ఎప్పుడూ వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ వారు భగవంతుని భక్తితో సేవిస్తూ ఉంటారు. ఎంత చక్కనైనటువంటి భావాన్ని ఇచ్చారు. ఇంత చక్కని భావాన్ని ఇచ్చిన కవి పరిచయాన్ని చూద్దాం. తాళ్లపాక పెద తిరుమలాచార్యులు క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై పదిహేను నలభై ఎనిమిది మధ్యకాలానికి చెందిన కవి. తాళ్లపాక అన్నమాచార్యుని యొక్క రెండవ కుమారుడు. సుదర్శన రగడ, వెంకటేశ శతకం, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మ సంకీర్తనలు వంటి రచనలు ఎన్నో చేశారు. ఇప్పుడు కృత్యంలోని మొదటి ప్రశ్నను చూద్దాం. పదకవితా పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? తాళ్లపాక అన్నమయ్య, త్రిపురనేని రామస్వామి, దార్ల సుందరీమణి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర. సరైన జవాబు తాళ్లపాక అన్నమయ్య. శభాష్ పిల్లలు. రెండవ ప్రశ్న. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ గల మకుటం ఏ శతకంలోనిది? వెంకటేశ శతకం, వెంకటాద్రీశ్వర శతకం, భావలింగ శతకం, సుభాషిత త్రిశతి. సరైన జవాబు వెంకటేశ శతకం. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక మూడవ ప్రశ్న. పద్యం ప్రకారం ఆచారాన్ని కలిగి ఉండటం దేన్ని పెంచుతుందంటున్నారు? సంపదలను, బలమును, సౌఖ్యమును, విజయమును. సరైన జవాబు బలమును. సరే, ఇక మనం అవగాహన ప్రతిస్పందనల శీర్షికలో ఉన్నటువంటి ప్రశ్నలను మనం చూద్దాం. పాఠంలోని పద్యాలను రాగా భావయుక్తంగా పాడండి. మీరు పాడగలరు. అలాగే పాఠంలో మీకు నచ్చిన పద్యాలు ఏవి, అవి ఎందుకు నచ్చాయో చెప్పండి. మీ తరగతి గదిలో ఈ రెండవ ప్రశ్నను చర్చించండి. అలాగే మంచి గుణాలు కలవాడు ఎలా మాట్లాడతాడు, మనకు వేటిపై మమతను కలిగి ఉండాలి అనేది మీ తరగతిలో చర్చించి వాటికి సమాధానాలు మీరు మీ ఉపాధ్యాయులకు చెప్పండి.
ఆ శీర్షికలో ఒక పద్యాన్ని ఇచ్చారు. దాని పద్య భావం రాయమంటున్నారు. సద్గురువు చేయునుపదేశము సారములను ఎంత యజ్ఞానమైనను నిట్టెపోవు, మంచి వైద్యుడిచ్చెడి చిన్ని మాత్ర చేత దారుణంబగు రోగంబు తలగునట్లు. సద్గురువులు చేసే ఉపదేశం అజ్ఞానాన్ని పోగొడుతుంది. అది ఎలా అంటే, చిన్న మాత్ర వైద్యుడు ఇస్తే ఎంతో పెద్ద రోగాన్ని పోగొడుతున్నట్లు కదా అని దీని భావం. ఈ భావాన్ని మీ యొక్క వాచకంలో రాసుకోండి. ఆ తరువాత మీ ఉపాధ్యాయుని సహాయంతో ఈ శీర్షికలో ఇచ్చినటువంటి పేరాను చదివి కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మగధ దేశమున కాబట్టి జోలిమాలిన పనికి పోరాదు అనేటువంటి పేరాను చదవండి. శుభదత్తుడికి ఉన్న కొరత ఏమిటి? ముసలి కోతి ఏం చేసింది? ఈ పేరాలోని నీతి ఏమిటి? పేరా ఆధారంగా ఒక ప్రశ్నను తయారు చేయండి. ఈ నాలుగు ప్రశ్నలు కూడా మీ ఉపాధ్యాయుని సహాయంతో తెలుసుకోండి. ఇక అవగాహన ప్రతిస్పందనలో ఈ శీర్షికను చూసినట్లయితే సందర్భానికి తగిన విధంగా వివరించమంటున్నారు. పనులను అనుసరించి ఫలితాలు చేకూరుతాయి అనే వాక్యాన్ని వివరించమంటున్నారు. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే అనే మాటను కూడా వివరించమంటున్నారు. అవగాహన ప్రతిస్పందనలో ఊ చిన్న ప్రశ్నలు ఏకపద ఏకవాక్యములుగా జవాబులివ్వండి. ముక్తకం అంటే ఏమిటి? పద్యంలో స్వతంత్ర భావాన్ని ముక్తకం అని అంటాం. కవి హరిహరనాథుని ఏమిమ్మంటున్నాడు? ఏమిమ్మని కోరుతున్నారంటే చక్కనైనటువంటి స్థిరమైన మనస్సును కోరుతున్నారు. సజ్జన సాంగత్యం ఏం చేస్తుంది అని అంటే మనకి ఇవ్వబడినటువంటి పద్యంలో మనకి చాలా మేలు జరుగుతుంది అని మనకి చెప్పారు. ఇక ఈ కృత్యానికి సంబంధించి కృత్యం రెండులో ప్రశ్నలు చూద్దామా? మాతృభాష పైన మాతృదేశం పైన దేన్ని కలిగి ఉండాలి? మమత, సారూప్యం, ద్వేషం, ఏకాగ్రత. సరైన జవాబు మమత. మమత అంటే అభిమానం కలిగి ఉండాలి. రెండవ ప్రశ్న, పద్యంలో స్వతంత్ర భావాన్ని కలిగి ఉండడాన్ని ఏమంటారు? స్వతంత్రత, మమకారం, ముక్తకం, కాలధర్మం. ముక్తకం సరైన జవాబు పిల్లలు. ఇక వ్యక్తీకరణ సృజనాత్మకత మూడవ ముఖ్యాంశంలోకి వచ్చాం. ఆ ప్రశ్నల్ని చూద్దాం.
సంస్కారుల గొప్పతనం ఏమిటి? సత్ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి? ధీరోత్తముల లక్షణాలు ఏవి? వీటికి మీ స్వంత జవాబులు జోడించి మీ తరగతి గదిలో చర్చించి వీటికి సమాధానాలను మీ నోటు పుస్తకంలో రాసుకోండి. ఇక మనం ఆ శీర్షికలో ఉండే ప్రశ్నలు ఏంటో చూద్దాం. ఇవి వ్యాసరూప ప్రశ్నలు. ఒకటవ ప్రశ్న, విద్యావంతులు ఎటువంటి గుణాలను కలిగి ఉంటారు? రెండవ ప్రశ్న, వ్యక్తులు నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలుపండి. మూడవ ప్రశ్న, పాఠం ఆధారంగా పది నీతి వాక్యాలు రాయండి. ఇక ఈ శీర్షిక చూద్దాం. ఇవి సృజనాత్మకంగా రాయాల్సినటువంటి జవాబులు. పద్యాల పోటీలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ఒక ప్రకటనను తయారు చేయాలి. అలాగే మీకు నచ్చిన ఏదైనా ఒక పద్య భావానికి తగిన నీతి కథను గాని, గేయాన్ని గాని, కవితను గాని రాయాలి. సరే, ఇక మనం కృత్యం మూడులోకి వచ్చాం. శతక పద్యంలో లేని లక్షణం ఏమిటి? సంఖ్యానియమం, మకుట నియమం, ముక్తకం, పాద నియమం. సరైన జవాబు పాద నియమం ఉండదు. మిగతా మూడు నియమాలు శతకాల్లో ఉంటాయి. ఇక రెండవది, పనులను అనుసరించి చేకూరేవి ఏమిటి? నైతిక విలువలు, ప్రకటనలు, ఫలితాలు, నీతి కథలు. సరైన జవాబు ఫలితాలు. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక మనం నాలుగవ ముఖ్యాంశమైనటువంటి భాషాంశాల్లోకి వచ్చాం. ఇక్కడ ఆ శీర్షికలో మనకు ఎరుపుగా ఇచ్చినటువంటి పదాలకి అర్థాలు తెలుసుకోమంటున్నారు. ఒకటవది దృప్తుడు అంటే గర్వం కలవాడు. అలాగే రెండవది పండితుని ఖ్యాతి ప్రపంచమంతటా విస్తరిస్తుంది. ఖ్యాతి అంటే కీర్తి అని అర్థం. విష్ణువు తల్పం ఆదిశేషుడు. ఇక్కడ తల్పము అంటే పానుపు లేదా శయ్య అని అర్థం. నాలుగవది కానలలో క్రూర మృగాలు ఉంటాయి. కాన అంటే అడవి అని అర్థం. ఐదవది పగటికి రాజు భాస్వంతుడు. భాస్వంతుడు అంటే సూర్యుడు అని అర్థం. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక ఆ శీర్షిక కింద ఉన్న పర్యాయ పదాలు తెలుసుకుందాం.
మనకివ్వబడిన ఐదు పర్యాయ పదాల్లో మొదటిది పండితుడు అంటే విద్వాంసుడు, సూరి, బుధుడు, ప్రాజ్ఞుడు. అలాగే రెండవ పదం భుజగం అంటే పాము లేదా సర్పం లేదా ఫణి. అలాగే మూడవ పదం కరి అంటే మాతంగము, ఏనుగు, గజము. ఇక నాలుగవ పదానికి పర్యాయ పదాలు విహంగము, ఖేచరము, పులుగు. ఇక ఐదవది హరి అని అంటే విష్ణువు, గోవిందుడు. ఈ విధంగా మనం పర్యాయ పదాల్ని చెప్పవచ్చు పిల్లలు. ఇక ఆ తరువాత భాషాంశాలలో ఈ శీర్షిక ఏంటో చూద్దాం. ఇందులో ఇవ్వబడిన నానార్థాల్లో ధర అంటే ఖరీదు, భూమి, శ్రీ అంటే లక్ష్మీదేవి, ధనము, సాలెపురుగు, వారి అంటే నీరు, కుండ, పదము అంటే పద్యపాదము, అంశము, పాదము, మిత్రుడు అంటే సూర్యుడు, స్నేహితుడు. ఇక భాషాంశాల్లో తరువాత ఇవ్వబడినటువంటి శీర్షిక వ్యుత్పత్త్యార్థాలు. మళ్ళీ ఇక్కడ నాలుగు వ్యుత్పత్త్యార్థాలు ఇచ్చారు. భాస్కరుడు అంటే ప్రకాశవంతమైన కిరణములు కలవాడు సూర్యుడు, భుజగము భుజముచే పాకునది పాము, ఈశ్వరుడు స్వభావం చేత ఐశ్వర్యం కలవాడు శివుడు, హస్తి అంటే చేయి లేదా తొండము, కాబట్టి తొండము కలది ఏనుగు. వ్యుత్పత్తి అర్థాలు చూశాం కదా పిల్లలు. ఇక భాషాంశాల్లో ప్రకృతి వికృతులు ఈ విధంగా మనం జతపరచవచ్చును. చంద్రుడు చంద్రుడు, నిత్యము నిత్యలు, స్వామి సామి, హంస అంచ, గుణము గొనము. ప్రకృతి వికృతులు కూడా అయిన తరువాత భాషాంశాలలో ఉండే తరువాతి అంశాన్ని మనం చూద్దాం. ఇక వ్యాకరణాంశంలో భాగంగా పదాలను విడదీసి రాయమన్నారు, సంధి పేరు కూడా చెప్పమంటున్నారు. ఒకటవ పదం నిష్ఠూరోక్తులు. వెంకటేశ అవ్వారి మనుజుడగునే పల్లవాస్తరణము. మనం చూసినట్లయితే నిష్ఠురా ప్లస్ ఉక్తులు గుణసంధి, వెంకటా ప్లస్ ఈశ గుణసంధి, ఆ ప్లస్ వారి త్రికసంధి, మనుజుడు ప్లస్ అగునే ఉత్వసంధి, పల్లవ ప్లస్ ఆస్తరణము సవర్ణ దీర్ఘ సంధి. ఈ విధంగా ఇవ్వబడిన పదాలకు మనం విడదీసి చెప్పవచ్చును.
ఇక పదాలను కలిపి సంధి పేరు రాయాలి. ఇక్కడ నాలుగు పదాలని విడదీసి ఇచ్చారు, వాటిని కలిపి రాయాలి. కాళికాంబ సవర్ణ దీర్ఘ సంధి, అప్పలుకులు త్రిక సంధి, దానంబు సేయుట గసడదవాదేశ సంధి, యాలకో ఆత్మసంధి. ఇక మనం వ్యాకరణాంశాల్లో ఇచ్చేటువంటి తర్వాత వ్యాకరణాంశాన్ని చూద్దాం. ఇక్కడ మనకి ఒక కొత్త సంధిని మనకి పరిచయం చేస్తూ ఉన్నారు. అదే అనునాసిక సంధి. కొన్ని పదాలు ఇచ్చారు, గమనించండి పిల్లలు. వాక్కు ప్లస్ మయము వాంగ్మయము, రాట్ ప్లస్ మహేంద్రవరం రాణ్ మహేంద్రవరం, జగత్ ప్లస్ నాథుడు జగన్నాథుడు, అప్ ప్లస్ మయం అమ్మయం. పై వాటిలో మొదటి పదాలు చివర ఉన్న కా చ ట తాప అంటే వర్గ ప్రథమాక్షరాలు కదా ఉన్నాయి. వాటికి నాగాని మాగాని వచ్చినట్లయితే సంధి జరిగిన తరువాత ఆ వర్గానికి చెందిన అనునాసిక అక్షరాలు ఆదేశంగా వచ్చాయి. అంటే మీరు గమనించినట్లయితే కచట తపలకి చివర ఉండే వర్గ పంచమాక్షరాలు లేదా అనునాసికాలు వచ్చాయి. ఇలా రావటాన్ని అనునాసిక సంధి అంటారు. మీకు చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను పిల్లలు. దీనికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఈ పదాలని కలిపి రాద్దాం. జగత్ ప్లస్ నివేశ, దిక్ ప్లస్ మండలం, రాట్ ప్లస్ మణి. ఇక్కడ చూడండి, వర్గ ప్రథమాక్షరాలు ఉన్నాయి, తా క ట. అలాగే నీ మా మ అనేవి కలిస్తే ఆ వర్గ చెందినటువంటి అనునాసిక అక్షరాలు ఆదేశంగా వచ్చాయి. ఈ శీర్షికలో గల సమాస పదాలను విగ్రహవాక్యాలను చూద్దాం. మొదటిది శౌర్యలక్ష్మి, శౌర్యం అనిడి లక్ష్మి, రూపక సమాసం. ప్రతిదినం దినమును అనుసరించి అవ్యయీభావ సమాసం. బ్రతుకు తెరువు బ్రతుకు యొక్క తెరువు షష్ఠీ తత్పురుష సమాసం. సజ్జన సంగతి సజ్జనుల తోడి సంగతి తృతీయ విభక్తి కాబట్టి తృతీయ తత్పురుష సమాసం. గురుతర బాధ్యత గురుతరమైన బాధ్యత విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ విధంగా మనం సమాసాలు చెప్పుకోవచ్చు. తరువాత మనకి అలంకారాలు ఇస్తూ ఉన్నారు. వృత్యానుప్రాస అలంకారం. ఒకటి కంటే ఎక్కువగాని హల్లులు చాలాసార్లు వస్తే వచ్చి శబ్ద చమత్కారం కలిగించినట్టయితే వృత్యానుప్రాసం అంటారని తరువాత ఉదాహరణగా భేరిక దాండ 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 నిడనంబుల జాండము నిండ అనేటువంటి పద్యాన్ని గమనించినట్లయితే డా అనే హల్లు చాలాసార్లు ఆవృత్తి కావడం వల్ల ఇది వృత్యానుప్రాసం అన్నారు. దానికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు ఇస్తూ ఉన్నారు. మీరు గమనించండి విద్యార్థులు. అక్షరజ్ఞానం లేని నిరక్షర కుక్షి ఈ క్షితిలో ప్రత్యక్షముగా కష్టముల పాలుగును. అలాగే ఇదే పాఠంలో ఇచ్చినటువంటి ఇది కాదది అది కాదది అను. అలాగే మూడవ లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. తర్వాత మనకి దృష్టాంతాలంకారం కోసం ఇస్తూ ఉన్నారు. కొత్త పరిచయం చేస్తున్నారు. పెరుగును ఎంత చిలికినా వెన్ననే ఇస్తుంది, మంచివాడిని ఎంత బాధించినా మంచే చేస్తారు. ఇందులో మంచివారిని పెరుగుతో పోల్చారు. ఇక్కడ రెండు వాక్యాల యందు వేరువేరు ధర్మాలు ఉన్నాయి. ఇలా ఉపమాన ఉపమేయాల యొక్క వేరువేరు ధర్మాలను బింబ ప్రతిబింబ భావంతో చెప్తే దాన్ని దృష్టాంత అలంకారం అంటారు. కొన్ని దృష్టాంత అలంకారాలను ఉదాహరణలు గుర్తించి రాయండి. మనకి ఇవ్వబడినటువంటి భాస్కర శతకం దృష్టాంత అలంకారాలతో కూడి ఉంటుంది. సరే విద్యార్థులు, తర్వాత అంశమైనటువంటి తేటగీతి పద్య లక్షణాలు తెలుసుకుందాం. మీరు గమనించండి, గురులఘువులు గణ విభజన చేసినట్లయితే ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు కనిపిస్తూ ఉన్నాయి. గల, సల మొదలైనటువంటి గణాలు కనిపించాయి. వాటికి సంబంధించిన తేటగీతి పద్య లక్షణాలను ఒకసారి చూద్దాం. తేటగీతి ఉపజాతికి చెందినటువంటి పద్యం. ఇందులో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలో నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. యతి లేని చోట ప్రాసయతి కూడా చెల్లుతుంది. ఇక రూ శీర్షికలో ఐదు, ఆరు, పది పద్యాలకు గురులఘువులు గుర్తించి గణ విభజన చేసి లక్షణాలు రాయండి. పాఠాంత పద్యం. అరిగెడు కాలమెవ్వరికి నాపగ శక్యము కాదు, ముందుగా నరిగిన కాలమున్ మరలనందుట సాధ్యము కాదు. దైవమే కరణి విధించునో అటులే కర్మము సాగునటంచు పెద్దలందురు, పురుష ప్రయత్నమున తోడ్పడు దైవమటండ్రు కొందరున్.
గెడ్డాపు సత్యం గారు రాసినటువంటి ఈ పద్యం యొక్క భావం, కదిలిపోతున్న కాలాన్ని ఆపడం ఎవరికీ తరం కాదు. అలాగే ముందు వెళ్ళిపోయిన కాలాన్ని మళ్ళీ అందుకోవటం ఎప్పటికీ సాధ్యం కాదు. దేవుడు ఎలా జరగాలని నిర్ణయిస్తే అలాగే జరుగుతుందని పెద్దలంటారు. మానవ ప్రయత్నం ద్వారా తోడ్పాటు అందించడమే దైవత్వం అని కొందరంటారు అని కవి కాలం విలువను తెలియజెప్పారు. కాలాన్ని అనుసరించి జరిగే పరిణామాలను, వాటిని మనుషులు స్వీకరించే విధానాల్లో ఉండే వైవిధ్యాన్ని గురించి కవి వర్ణిస్తూ ఉన్నారు. ఇక మనం ప్రాజెక్టు పని చూద్దాం. శతక కవుల యొక్క కవికాలాదుల పట్టికలను తయారు చేసి మీ తరగతి గదిలో ప్రదర్శించండి. ఇక మనం కృత్యాల్లోకి వెళదామా? ఈ భాగానికి సంబంధించిన కృత్యం నాలుగులో ఒకటవ ప్రశ్న, భాస్వంతుడు పదానికి పర్యాయ పదం కానిది ఏది? మిత్రుడు, భానుడు, దినకరుడు, ఆదిశేషుడు. సరైన జవాబు ఆదిశేషుడు. రెండవ ప్రశ్న, అవ్వారి అనే పదం ఏ సంధి పదం? సవర్ణ దీర్ఘ సంధి, ఎడాగమ సంధి, సరళాదేశ సంధి, త్రిక సంధి. సరైన జవాబు త్రిక సంధి. శభాష్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఇక మనం ప్రధానాంశాలేంటో చూద్దాం. విద్యావంతులు మంచి గుణాలను విడిచిపెట్టరు. జోలిమాలిన పనికి వెళ్ళరాదు. ముక్తకము అంటే పద్యానికి గల స్వతంత్ర భావం. ఈ పాఠంలోని పదజాలం, వ్యాకరణాంశాలు మనం నేర్చుకున్నాం. అనునాసిక సంధి వాటి ఉదాహరణలు, వృత్యానుప్రాసం ఉదాహరణలు. ఈ విధంగా ఈ ప్రధానమైన అంశాలను మనం ఈ భాగం ద్వారా నేర్చుకున్నాం. విద్యార్థులు, ఇప్పుడు మూల్యాంకనంలో మొదటి ప్రశ్న, తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుల తండ్రి ఎవరు? తాళ్లపాక అన్నమాచార్యులు, తాళ్లపాక రాఘవాచార్యులు, తాళ్లపాక వెంకటేశాచార్యులు, తాళ్లపాక చిన్న తిరుమలాచార్యులు. సరైన జవాబు తాళ్లపాక అన్నమాచార్యులు. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక రెండవ ప్రశ్న, జగన్నాథుడు ఏ సంధి పదం? అనునాసిక సంధి, సరళాదేశ సంధి, త్రిక సంధి, సవర్ణ దీర్ఘ సంధి. సరైన జవాబు అనునాసిక సంధి. శభాష్ పిల్లలు.
తరువాతి ప్రశ్న, పద్యం ప్రతి పాదంలో వరుసగా ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటే ఆ పద్యాన్ని ఏమంటారు? ఆటవెలది, తేటగీతి, సీసము, కందము. సరైన జవాబు తేటగీతి. చక్కగా చెప్పారు పిల్లలు. ఇక మనం నాలుగవ ప్రశ్నను చూద్దాం. సుదర్శన రగడ, వెంకటేశ శతకం మొదలైనవి రచించిన కవి ఎవరు? తాళ్లపాక అన్నమాచార్యులు, తాళ్లపాక వెంకటేశాచార్యులు, తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు, తాళ్లపాక చిన్న తిరుమలాచార్యులు. సరైన జవాబు తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. శభాష్ పిల్లలు. ఇక ఐదవ ప్రశ్న, జోలిమాలిన పనికి పోరాదు అని నీతిని తెలియజేసిన కథ చిన్నయసూరి గ్రంథంలోని ఏ భాగంలోనిది? మిత్రభేదం, వెంకటేశ శతకం, సుదర్శన రగడ, భాస్కర శతకం. సరైన జవాబు మిత్రభేదం. చక్కగా చెప్పారు పిల్లలు. ఆరవ ప్రశ్న, ఈ కింది వాటిలో ప్రకటనలో ఉండనవసరం లేని అంశం ఏమిటి? కార్యక్రమం జరిగే తేదీ, నిర్వహించే వారి పేరు, తగిన శీర్షిక, పాల్గొనే వారి చిరునామా. సరైన జవాబు పాల్గొనేవారి చిరునామా. ఇది ప్రకటనలో ఉండవలసిన అవసరం లేదు. ఏడవ ప్రశ్న, ప్రతిదినం అనే పదం అవ్యయీభావ సమాసానికి చెందినదని మీకు తెలుసు కదా. ఈ కింది వాటిలో అవ్యయీభావానికి చెందిన పదాన్ని గుర్తించండి. యథాశక్తి, దొంగ భయం, రామబాణం, పొట్టకూడు. సరైన జవాబు యథాశక్తి. శభాష్ పిల్లలు. ఇక ఎనిమిదవ ప్రశ్నను చూద్దాం. భాస్కర శతకంలో ఉండే అలంకారం ఏమిటి? ఉపమాలంకారం, స్వభావోక్తి అలంకారం, దృష్టాంత అలంకారం, అర్ధాంతరన్యాసాలంకారం. సరైన జవాబు దృష్టాంతాలంకారం. బింబ ప్రతిబింబ భావనతో చెప్పే అలంకారం. సరే పిల్లలు, ఇక మనం ఇంటి పనిని చూద్దాం. వేరువేరు శతకాల్లో గల శతక పద్యాలు నేర్చుకోండి. మీ ఉపాధ్యాయుల సహాయంతో నేర్చుకుని వాటిని తరగతి గదిలో ప్రదర్శించండి. ఇక ఉంటా పిల్లలు.